హే అందరికీ మళ్ళీ స్వాగతం. మన గత ఎపిసోడ్లో స్టాక్ అంటే ఏమిటో తెలుసుకున్నాం, ఒక కంపెనీలో ఒక చిన్న పీస్ ఓనర్షిప్. ఇప్పుడు తర్వాతి పెద్ద క్వశ్చన్ ఏమిటంటే, ఈ ప్రైసెస్ ఎందుకు అప్ అండ్ డౌన్ అవుతాయి? ఇది కొంచెం మిస్టీరియస్ అనిపించొచ్చు, కానీ ఇది నిజంగా రెండు కీ ఐడియాస్కి సంబంధించినది. మనం బహుశా మీకిప్పటికీ అర్థమయ్యే కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం, సప్లై అండ్ డిమాండ్. సినిమా టికెట్లు లేదా మార్కెట్లో వెజిటబుల్స్ ధరల గురించి థింక్ చేయండి. ఒక రియల్లీ పాపులర్ మూవీ రిలీజ్ అయితే మరియు అందరూ దాన్ని చూడాలనుకుంటే టికెట్లకు డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ థియేటర్లో సీట్ల సంఖ్య లిమిటెడ్. అదే సప్లై. డిమాండ్ సప్లై కంటే ఎక్కువగా ఉంటే ఆ టికెట్ ప్రైసెస్కేమవుతుంది? అవి తరచుగా పెరుగుతాయి. స్టాక్స్ విషయంలో కూడా ఇదే జరుగుతుంది. చాలా మంది ఒక పర్టికులర్ కంపెనీ యొక్క షేర్లను బై చేయాలనుకుంటే, బహుశా కంపెనీ గొప్ప కొత్త ప్రాడక్ట్ను అనౌన్స్ చేసింది లేదా వారు చాలా మనీ సంపాదిస్తున్నారు అంటే, ఆ స్టాక్కు డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు అంతమంది తమ షేర్లను సేల్ చేయడానికి రెడీగా లేకపోతే, అంటే సప్లై తక్కువగా ఉంటే, అప్పుడు ఆ స్టాక్ ప్రైస్ ఎక్కువగా పెరుగుతుంది. ఇప్పుడు దీనికి ఆపోజిట్గా జరిగితే ఏమిటి? ఎవ్వరూ చూడాలని కోరుకోని సినిమాను ఊహించండి. టికెట్లకు డిమాండ్ తక్కువగా ఉంది, కానీ ఇంకా చాలా సీట్లు అవైలబుల్గా ఉన్నాయి. సప్లై ఎక్కువగా ఉంది. ఆ సందర్భంలో టికెట్లు కొనమని పీపుల్ను ఎంకరేజ్ చేయడానికి ప్రైసెస్ కూడా తగ్గవచ్చు. స్టాక్స్ విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఒక కంపెనీ అంత బాగా పర్ఫామ్ చేయకపోతే, బహుశా వారి సేల్స్ డౌన్ అయ్యాయి లేదా వారికి కొన్ని బ్యాడ్ న్యూస్ ఉన్నాయి, అప్పుడు తక్కువ మంది వారి స్టాక్ను బై చేయాలనుకోవచ్చు, అంటే తక్కువ డిమాండ్. మరియు ఎక్కువ మంది తమ షేర్లను సెల్ చేయాలనుకుంటే, వారు కంపెనీ ఫ్యూచర్ గురించి వరీ అవుతున్నారు కాబట్టి, అప్పుడు ఆ స్టాక్ ప్రైస్ ఎక్కువగా తగ్గుతుంది. సో స్టాక్ ప్రైసెస్కి మెయిన్ డ్రైవర్స్ ఏమిటి? Supply and demand. కానీ మరొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఉంది, మార్కెట్ సెంటిమెంట్. ఇది ఒక కంపెనీ లేదా మొత్తం మార్కెట్ గురించి ఇన్వెస్టర్స్కి ఉండే ఓవరాల్ మూడ్ లేదా ఫీలింగ్ లాంటిది. చాలా పాజిటివ్ న్యూస్ ఉండి పీపుల్ ఆప్టిమిస్టిక్గా ఉంటే వారు స్టాక్స్ను బై చేయడానికి ఎక్కువ అవకాశముంది. దానివల్ల ప్రైసెస్ పెరుగుతాయి. దీనిని బుల్ మార్కెట్ అంటారు. కానీ చాలా నెగటివ్ న్యూస్ ఉండి పీపుల్ వరీ అవుతుంటే వారు తమ స్టాక్స్ను సెల్ చేయడం స్టార్ట్ చేయవచ్చు. దానివల్ల ప్రైసెస్ తగ్గుతాయి. దీనిని బేర్ మార్కెట్ అంటారు. ఫైనల్గా మీరు వాలటైలిటీ అనే పదాన్ని వింటారు. ఇది స్టాక్ ప్రైసెస్ ఎంత త్వరగా మరియు ఎంత ఎక్కువగా మారుతాయో సూచిస్తుంది. కొన్ని స్టాక్స్ ఇతర వాటికంటే ఎక్కువ వాలటైల్గా ఉంటాయి, అంటే వాటి ప్రైసెస్ కొద్ది పీరియడ్లో చాలా వరకు అప్ అండ్ డౌన్ అవ్వొచ్చు. సో షార్ట్లో చెప్పాలంటే, స్టాక్ ప్రైసెస్ చేంజ్ అవడానికి కారణాలు ఎంతమంది బై చేయాలనుకుంటున్నారు మరియు ఎంతమంది సెల్ చేయాలనుకుంటున్నారు, అంటే సప్లై అండ్ డిమాండ్, కంపెనీ మరియు మార్కెట్ గురించిన జనరల్ ఫీలింగ్, అంటే మార్కెట్ సెంటిమెంట్, మరియు ఆ ప్రైసెస్ ఎంత ఫ్లక్చుయేట్ అవుతాయి అనే దానిపై ఆధారపడి ఉంటాయి. మన నెక్స్ట్ ఎపిసోడ్లో మీరు ఈ కంపెనీ ఓనర్షిప్ పీసెస్ను ఎక్కడ బై అండ్ సెల్ చేయవచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాం. The stock market గురించి. మళ్ళీ కలుద్దాం.